అనుమతి ఉన్న విత్తనాలు మాత్రమే విక్రయించాలి. నంద్యాల అనుమతి ఉన్న విత్తనాలు మాత్రమే విక్రయించాలని, సరైన ధృవపత్రాలు కలిగి ఉండాలని వ్యవసాయ శాఖ అధికారి ఏవో ప్రసాదరావు పేర్కొన్నారు. నంద్యాల పట్టణంలోని విత్తన దుకాణాలను తనిఖీ చేశారు. తనిఖీలో భాగంగా స్టాక్ రిజిస్టర్, బిల్ బుక్స్ తనిఖీ నిర్వహించారు. అదేవిధంగా stock book balance, ground balance correct ఉన్నాయా అని పరిశీలించారు. విత్తన నాణ్యత ప్రమాణాలను తెలుసుకోవడానికి సాయి అగ్రో ఏజెన్సీస్ దుకాణం యందు 5 పత్తి విత్తనాలు, శ్రీ వెంకటేశ్వర సీడ్స్ యందు 5 పత్తి విత్తన నమూనాలను తీసుకొని ల్యాబ్కి పంపారు.
అందరికీ నమస్కారం. నంద్యాలలో మనకు ఇప్పుడు సీజన్, ఖరీఫ్ సీజన్ ప్రారంభమవుతుంది. మన నంద్యాలలో విత్తన విక్రయదారులందరూ విత్తన షాపుల్లో వివిధ రకాల విత్తనాలు విక్రయిస్తుంటారు. ముఖ్యంగా పత్తి కానీ, మొక్కజొన్న కానీ, తర్వాత మినుములు, కందులు వీటన్ని విక్రయాలు జరుగుతుంటాయి. పత్తి విత్తనాల గురించి డీలర్లందరికీ తెలియజేయమనగా ఖచ్చితంగా కంపెనీ ఏవైతే లైసెన్స్ ఉన్నాయో డీలర్లు మాత్రమే కంపెనీలవి అధికృత డీలర్ల దగ్గరనే రైతులు కొనాలా, కంపెనీలకు సంబంధించిన స్టాకే తెప్పించాలని నేను తెలియజేస్తున్నాను. అదేవిధంగా విత్తనాలు ఎవరైతే విక్రయిస్తున్నారో డీలర్లు రైతు సోదరులందరికీ రసీదులు తప్పనిసరిగా ఇవ్వాలా. అదేవిధంగా ఎంఆర్పి ధరకే విత్తనాలు విక్రయించాలని నేను తెలియజేస్తున్నాను. అదేవిధంగా నాణ్యమైన విత్తనాలనే తెప్పించాలని నేను డీలర్లందరికీ సూచిస్తున్నాను. ఈ మూడు అదేవిధంగా డీలర్లు ప్రతిరోజు వాళ్ళ షాప్లో ఉన్న స్టాక్ నిల్వలు ఎంతెంత ఉన్నాయి, ఎంత విక్రయించారు, ఆ క్రయ విక్రయాల గురించి ఆ పట్టికను సూచిస్తూ వాళ్ళ షాప్లో ప్రదర్శించాలని తెలియజేస్తున్నాను. ఈ విధంగా ప్రతి డీలరు విత్తన చట్టం 1966 ప్రకారంగా నడుచుకోవాలని నేను తెలియజేస్తున్నాను. ఎవరైనా ఈ అధిక ధరలకు అమ్మినా, నాకు నాణ్యం లేని విత్తనాలు అమ్మినా కానీ ఆ సంబంధిత డీలర్ పైన చట్టం ప్రకారం, విత్తన చట్టం 1966 ప్రకారంగా చర్యలు తీసుకోబడతాయని డీలర్లందరినీ హెచ్చరించడం జరుగుతుంది. ఇదే కాకుండా మనకు విత్తన ప్రాసెసింగ్ ప్లాంట్లు కానీ నంద్యాలలో మనకు వరి తర్వాత పప్పు ధాన్యాల ప్రాసెసింగ్ చేసే ప్రాసెసింగ్ ప్లాంట్ ఉన్నాయి. వాళ్ళు కానీ ఈ వరి కానీ పప్పు ధాన్యాలు కానీ ఏవైతే ప్రాసెసింగ్ చేస్తున్నారో ఆ నిబంధనల ప్రకారంగా ప్రాసెసింగ్ చేసి రైతులకు విక్రయించాలని నేను తెలియజేస్తున్నాను. నాణ్యమైన విత్తనాలు, వరి కానీ పప్పు ధాన్యాలు కానీ రైతు సోదరులకు అందించాలి. వాళ్ళు కానీ నిబంధనల మేరకు నడుచుకునే యెడల చట్టం ప్రకారం వాళ్ళపైన కానీ చర్యలు తీసుకోబడును.